Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక పెద్ద అపార్ట్మెంట్ కోసం మేము ప్లాట్ చూస్తున్నాము, మాకు మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువ రేటుకి కావాలి, లేదంటే మేము ఒక ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నాం అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. పెద్ద బడ్జెట్ ప్రాపర్టీనే, ఆల్మోస్ట్ మనకి నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్ష ముప్పై వేల రూపాయల ప్రాపర్టీ అనమాట. కానీ ఈ బడ్జెట్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ఎనభై వేల రూపాయల వరకు ఉంది, కానీ మన గజం యాభై ఐదు వేల రూపాయలకే వచ్చింది, అది కూడా విజయవాడ సిటీలో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. విజయవాడ టు టువర్డ్స్ బందర్ రోడ్లో మనకి పడమట్లో లిబర్టీ హాస్పిటల్ అయితే ఉందండి. ఆటోనగర్ గేట్ ఎదురుగా ఉంటుంది. సో ఈ లిబర్టీ హాస్పిటల్ పక్క నుంచి మనం అయ్యప్ప నగర్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ అయ్యప్ప నగర్లో మనకి శివాజీ రోడ్ అని చెప్పేసి ఉందండి. సో ఏరియా మనంగా మనకి క్లాస్గా డీసెంట్గా ఉంటుంది. ఇక్కడ మొత్తం మనకి నూట తొంభై నాలుగు గజాలు ఒక బిట్ ఒకటి, రెండోది వచ్చేసరికి ఐదు వందల డెబ్బై రెండు గజాలు, ఈ రెండు కూడా పక్క పక్కనే ఉంటాయండి. సో ఇవి రెండు కూడా వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్. దీనికి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ ఏడు వందల అరవై ఆరు గజాల ల్యాండ్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ సుమారుగా నలభై ఎనిమిది వేల రూపాయలు ఉందండి. మార్కెట్ వాల్యూ సుమారుగా డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి ఎనభై వేల వరకు అయితే నడుస్తుందండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం యాభై ఐదు వేల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. అంటే మొత్తం ఏడు వందల అరవై ఆరు గజాల ల్యాండ్ నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్ష ముప్పై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. సో ఆక్షన్లో కనుక ఎవరు పార్టిసిపేట్ చేయకపోతే దానికి <clears throat> bid increment అనేది ఉంటుంది. సో దాని మీద ఒక ఎవరు రాకపోతే కనుక ఒక ఇంక్రిమెంట్ పెంచుకొని మనం ఆక్షన్లో అయితే క్లోజ్ చేసుకోవచ్చు. ఎవరైనా కాంపిటీషన్ వస్తే కనుక ఆక్షన్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఏదైతే ఫైనల్ ప్రైస్ అవుతుందో ఆ ప్రైస్కి అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అయితే కనుక నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, ఒకవేళ నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలు కావచ్చు, లేదా నాలుగు కోట్ల ఇరవై మూడు అయినా కావచ్చు అండి. సో ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలనుకుంటే తప్పకుండా చూసి తీసుకోండి. ఎవరైతే బిల్డర్స్ మేము ఒక అపార్ట్మెంట్ కట్టాలి అనుకుంటే కనుక ఈ ఏరియా పరంగా చాలా చాలా బాగుంటుంది. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, అపార్ట్మెంట్లు ఉంటాయి కాబట్టి మీకు ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో పక్కన మనకి అశోక్ నగర్, ఇంకో పక్కన టైమ్ హాస్పిటల్, ఓ పక్కన మనకి అయ్యప్ప నగర్, లిబర్టీ హాస్పిటల్, ఇవన్నీ కూడా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉండే క్లాస్ ఏరియా కాబట్టి మీకు ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు.